పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కడెక్కడ ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి అనే విషయాల గురించి మనం ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మనకు గతంలో వీడియోలో చెప్పినట్టుగానే మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు అయినటువంటి ఆంధ్రప్రదేశ్ దక్షిణ ఆంధ్రలోని దక్షిణ భాగాలైనటువంటి తిరుపతి, శ్రీకాళహస్తి, చిత్తూరు, మదనపల్లె, పీలేరు, నగరి, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు గూడూరు, వెంకటగిరి, నాయుడుపేట, తడ, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాల్లో, కడప జిల్లాలోని పొద్దుటూరు, పోరుమామిళ్ళ లాంటి ప్రాంతాల్లో మనకు రానున్నటువంటి ఆగస్టు పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీ వర్షాలు ఉంటాయని చెప్పాను నిన్నటి వీడియోలో. ఈ రోజు వీడియోలో అదే చెప్తాను. ఈ రోజు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులను చూసుకున్నట్లయితే మనకు అరేబియా సముద్రం నుంచి వస్తున్నటువంటి నైరుతి ఋతుపవనాల గాలుల యొక్క ట్రాక్ అని చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా నైరుతి ఋతుపవనాలు అనేవి వచ్చి ఇలా వచ్చి మనకు ఈ తమిళనాడులోని దక్షిణ భాగాల వైపు నుంచి బంగాళాఖాతం నుంచి ఈ విధంగా పయనిస్తూ ఉన్నాయి. ఈ నైరుతి ఋతుపవనాల ట్రాక్ అనేది ఈ విధంగా వెళ్తున్నటువంటి సమయంలో మనకు ఎక్కడెక్కడ వర్షాలు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈరోజు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ ఋతుపవనాల ట్రాక్ అనేది ఈ విధంగా మనకు దక్షిణ భాగాల్లోంచి బంగాళాఖాతం నుంచి వెళ్తుంది. ఇలా వెళ్తున్న సమయంలో గాలుల సంగమం అనేది మనకు సాయంకాల సమయంలో అర్ధరాత్రి సమయంలో ఏర్పడి మనకు అక్కడక్కడ వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. అలాగే మనకు ఈ యొక్క నైరుతి ఋతుపవనాల ట్రాక్లో మనకు ఈ గాలుల సంగమం అనేది ఈ విధంగా రావడం వల్ల, అంటే ఇలా వచ్చి మనకు ఈ విధంగా ఇలా వెళ్తూ ఉండడం వల్ల మనకు ఇక్కడ సంగమం అనేది గాలుల మధ్య ఒక గాలుల సంగమం అనేది ఏర్పడడం, అంటే ఒక సర్క్యులేషన్ అనేది ఒక బెండ్ ఆఫ్ సర్క్యులేషన్ అనేది రావడం వల్ల అదే విధంగా ఇటువైపు నుంచి వచ్చినటువంటి ఋతుపవనాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలోకి ఈ విధంగా బంగాళాఖాతం నుంచి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దు అంటే దక్షిణ మనకు కోస్తా భాగాల్లో నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఈ గాలుల సంఘం రెండింటి మధ్య క్లష్ అనేది ఏర్పడి మనకి ఈ వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతూ ఉంది. ఉదయం పూట మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటాయి. సాయంకాలం సమయంలో మనకు ఆకాశం మేఘాలతో ఉరుములు మెరుపులతోటి కొన్ని కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు తుంపర్లతో కూడిన వర్షాలు అనేవి పడుతూ ఉంటాయి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లో. అయితే ఈ రోజు మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, మనకు ఆకాశంలో ఎటువంటి పరిస్థితులు అనేవి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఎటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి, ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు వెదరికల్ మోడల్స్లో చూసి తెలుసుకుందాం. ఒక రెండు మూడు వెదరికల్ మోడల్ ద్వారా మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సిచ్యువేషన్ ఉందని తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే మనకు శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రంలో చూసుకున్నట్లయితే మనకు గతం వీడియోలోనే చెప్పుకున్నట్టుగానే మనకు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలో దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో వర్షాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం నిన్నటి వీడియో నుంచి. ఈ రోజు కూడా మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగాలైనటువంటి మనకు తిరుపతి, చిత్తూరు, నగరి, శ్రీకాళహస్తి, అలాగే నెల్లూరు జిల్లాలో దక్షిణ భాగాలు, నెల్లూరు జిల్లాలో మనకు క్లౌడ్స్ మేఘాలు అనేవి మనకు తొమ్మిదో తేదీ ఆగస్టు తొమ్మిదో తేదీ రాత్రి నుంచి ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో మనకు మేఘాలు అనేవి ఇక్కడ మనకు తేలికపాటి తుంపర్లు జల్లులతో వర్షాలు అనేవి కురుతాయి. ఈ రోజు ఆగస్టు పదో తేదీ వెదర్ అప్డేట్ అండి. ఈ వెదర్ అప్డేట్లో కూడా ఇక్కడ మనకు మేఘాలు అనేవి నెల్లూరు జిల్లాలో ఏర్పడి మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు, నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాల్లో అంతటా చాలా చోట్ల మనకు తేలికపాటి తుంపర్లు జల్లులతో కూడిన వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి మనకు రాత్రి నుంచి ఇప్పుడు వరకు కూడా. అయితే ఇప్పుడు ఈ రోజు మనకు ఈ పరిస్థితి ఇలాగే ఉంటుందా సాయంకాలం దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది మనం ఇప్పుడు ఈ వెదర్ అప్డేట్లో ఈ శాటిలైట్ మీద చూసుకుందాం. ముఖ్యంగా మనకు ఈ ఆంధ్రప్రదేశ్లోని ఈ దక్షిణ భాగాలైనటువంటి ఈ దక్షిణ కోస్తాలోని నెల్లూరు, తిరుపతిలో ఇవాళ అర్ధరాత్రి మనకు కాస్త ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆ వర్షాలు ఎట్లా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వెదరికల్ అప్డేట్లో ఈ వెదర్ మోడల్లో తెలుసుకుందాం, చూసుకుందాం. ఇంకో మోడల్ మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి ఎండల తీవ్రత పెరుగుతుంది, తగ్గుతుంది అనే విషయాల గురించి ఇంకో రెండు మూడు మోడల్స్ని చూసి మనం తెలుసుకుందాం. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే మనకు ఈరోజు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయనే విషయాన్ని చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లో ఈరోజు మనకు ఎక్కువగా ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. అంటే మనకి ఇక్కడ ఆకాశం మేఘావృతమై ఉన్నా కూడా ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణ పరిస్థితులు అనేవి ఇక్కడ కనిపిస్తాయి. అంటే ఇక్కడ మనకు రెడ్ కలర్ రెడ్ మార్క్ కనిపిస్తున్న ప్రాంతం అంతా మనకు ఎండల తీవ్రత పెరుగుతున్నటువంటి ప్రాంతం, అంటే ఉక్కపోతతో కూడిన ఉష్ణోగ్రతలు అనేవి ఉంటాయి. అంటే సాధారణంగా మనకి ఇక్కడ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత అనేది ఉంటుంది. అంటే మనకు క్లౌడ్ బేస్ మేఘాలు ఉన్నా కూడా ఆకాశ మేఘాలతో కూడా ఉబ్బ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కురుస్తున్నటువంటి తేలికపాటి తుంపర్లు జల్లులు ఆగస్టు పదో తేదీకి ఈ రోజు మనకు కురుస్తున్నటువంటి ఈ తేలికపాటి తుంపర్లు జల్లులు అనేవి మనకు మరికొన్ని గంటలలో తగ్గుముఖం పడతాయి. అయితే మనకు ఈ క్లౌడ్స్ అనేవి మేఘాలన్నీ తగ్గి మనకు ఉబ్బ ఉక్కపోత అనేది నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, తిరుపతి, శ్రీకాళహస్తి జిల్లాలో పెరుగుతుంది. అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ రెడ్ కలర్ మార్క్లో కనిపిస్తున్న ఈ ప్రాంతంలో అంతా మనకు ఎక్కడెక్కడ మనకు ఈ ఉష్ణోగ్రతలు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ ప్రాంతాల్లో అనేది చూసుకున్నట్లయితే మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల దగ్గర నుంచి మనకు ప్రకాశం జిల్లా చీరాల, మార్కాపురం, కావలి, కందుకూరు, సింగరాయకొండ, బాపట్ల ఈ ప్రాంతాలంతా మనకు ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. మార్కాపురంలో కూడా మనకు ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. నెల్లూరు జిల్లాలోని కనిగిరి, పామూరు, వింజమూరు, ఉదయగిరి ఈ ప్రాంతాలంతా మనకు ఉక్కపోతతో కూడిన వాతావరణ పరిస్థితులు అనేవి ఈ రోజు మనకు ఉంటాయి. ఇంకో మోడల్లో మనం చూసి ఈ రోజు ఎండల తీవ్రత అనేది ఎక్కడెక్కడ సూర్యరశ్మి ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ మనకు ఎక్కడ ఎండ నమోదవుతుంది అనేది చూసి తెలుసుకుందాం.
ఈ ఇమేజ్లో చూసినట్లయితే మనకు ఉష్ణోగ్రతలు అంటే సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడ మనకు ఎక్కువగా ఎండ అనేది పడే అవకాశాలు ఉన్నాయి అనేది చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల్లో కాస్త మనకు ఎండ తీవ్రత తక్కువగా ఉండేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. అంటే మనకు దక్షిణ నెల్లూరు జిల్లా దగ్గర నుంచి తీసుకుంటే మనకు ఈ ప్రాంతం అంతటా మనకు నెల్లూరు జిల్లా అయితే కానివ్వండి, ప్రకాశం జిల్లా అయితే కానివ్వండి, చీరాల, బాపట్ల, ఒంగోలు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, మచిలీపట్నం, నిజాంపట్నం, పిఠాపురము, కాకినాడ, రాజమహేంద్రవరం ఈ ప్రాంతాల్లో అంతటా మనకు ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా ఉండేటటువంటి, అదే మనకి ఎండ తీవ్రత తక్కువగా ఉండేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. కాస్త ఆకాశం మేఘావృతంగా ఉంటూ ఈ ప్రాంతాల్లో కొంత మనకు తక్కువగా ఎండ అనేది ఉంటుంది. అయితే మనం ఇందాక మోడల్లో చెప్పుకున్నట్టుగానే మనకు రెడ్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో మనకు ఉష్ణోగ్రత పెరుగుతాయని చెప్పిన అక్కడ మేఘాలు మేఘావృతంలో కూడా ఆకాశం అక్కడ ఉబ్బ ఉక్కపోత అనేది ఉంటుంది ఈ రోజు మనకు ఆ ప్రాంతాల్లో. అలాగే కర్నూలు జిల్లాలో అయితే మనకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నంద్యాలలో కూడా మనకు ఆకాశం మేఘావృతంలో ఉబ్బతో కూడిన వాతావరణ పరిస్థితి కొంతవరకు అక్కడ కూడా కనిపిస్తుంది. అక్కడ కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సత్యసాయి జిల్లాలు, అనంతపురం జిల్లాల్లో ఈ ప్రాంతాలు అయితే మనకు ధర్మవరం అయితే కానివ్వండి, తాడిపత్రి ఈ ప్రాంతాల దగ్గర అయితే మనకు ఉష్ణోగ్రతలు అనేది బాగా మనకి ఇక్కడ పెరిగేటటువంటి తక్కువగా ఉండేటటువంటి అవకాశాలు, పెరిగి ఉండేటటువంటి అవకాశాలు కూడా కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. మనకు ఉత్తరాంధ్రలోని ప్రాంతాలు కూడా ఎండల తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉండి అక్కడ మనకు చురుకైనటువంటి పొడి పొడి వాతావరణం అంటే డ్రై వెదర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు మధ్యాంధ్ర జిల్లాల్లోని పల్నాడు, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం ఈ ప్రాంతాలంతా మనకు డ్రై వెదర్ అనేది ఉంటుంది, పొడి వాతావరణం అనేది ఉంటుంది. ఇంకో మోడల్లో మనం చూసి మేఘాలు ఎక్కడెక్కడ మనకు ఈ రోజు సాయంకాలం అంటే ఆగస్టు పదో తేదీ సాయంత్రానికి ఇక్కడ మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఒకటి రెండు మోడల్స్ చూసి మనం తెలుసుకుందాం. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగాల్లో ఈ రోజు ఉదయం నుంచి నెల్లూరు జిల్లాలో తేలికపాటి తుంపర్లు జల్లులతో కూడిన వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి మనకు. అంటే ఈ ఇటువైపు నుంచి వస్తున్నటువంటి ఈ ఇందాక మనం స్టార్టింగ్ వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకు ఈ యొక్క నైరుతి ఋతుపవనాల గాలుల సంఘం అనేది మనకు ఈ ప్రాంతాల వైపుగా ఇటువైపు నుంచి మనకు వస్తుండడంతో ఈ వర్షాలు అనేవి పెరుగుతూ ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఈ విధంగా గాలుల సంఘం అనేది రావడం వల్ల మనకు ఈ ప్రాంతాల్లో వర్షాలు అనేవి పెరుగుతూ వస్తూ ఉన్నాయని చెప్పుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకు నెల్లూరు జిల్లాలో అర్ధరాత్రి నుంచి మనకు శుక్రవారం అర్ధరాత్రి నుంచి శనివారం అంటే ఆగస్టు పదో తేదీ తేలికపాటి తుంపలు జల్లులతోటి ఆకాశం బాగా మేఘాలతో ఉండి కోస్తా భాగాల్లో అక్కడక్కడ తేలికపాటి తుంపలు జల్లులతో కూడినటువంటి వర్షాలు అనేవి మనకు పడుతున్నాయి. అయితే ప్రస్తుతం ఈ వర్షాలన్నీ మనకు మనకు తొమ్మిది పది ప్రాంతం దాకా తేలికపాటి తుంపలు జల్లులతో పడుతూ ఉంటాయి. మధ్యాహ్నం సమయానికి వచ్చేసరికి ఈ వర్షాలన్నీ మనకు తక్కువ ముఖం పడతాయి. అంటే నెల్లూరు జిల్లాలో పడుతున్నటువంటి వర్షాలు, అలాగే మనకు నెల్లూరు జిల్లాకి ఆనుకుని ఉన్నటువంటి తిరుపతి భాగాలు, చిత్తూరు, అలాగే మన తమిళనాడు బార్డర్కి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాల్లో పడుతున్నటువంటి తేలికపాటి తుంపర్లన్నీ మధ్యాహ్నం నుంచి మనకు తగ్గుముఖం పడతాయి. అంటే ఈ ప్రాంతాలంతటా మనకు ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. మనకు ప్రధాన వాతావరణ పరిస్థితులు అనేవి ఉంటూ ఉక్కుపోత ఉబ్బతో కూడిన వాతావరణం అనేది ఇక్కడ ఏర్పడుతుందండి ఈ ప్రాంతాల్లో. అదే మనకు ఈ రోజు అర్ధరాత్రికి మనకు చూసుకున్నట్లయితే దక్షిణ భాగాలు, ఆంధ్రప్రదేశ్లో దక్షిణ భాగాలు తిరుపతి, నగరి, శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట, వెంకటగిరి, తడ, గూడూరు ఈ ప్రాంతాల్లో మనకు నెల్లూరు జిల్లాలోని కొన్ని భాగాలు, తూర్పు అంటే కోస్తాలోని భాగాలు, తూర్పు భాగాలు అయినటువంటి నెల్లూరు జిల్లాలోని ఆ భాగాల్లో అంత భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు పడతాయి ఉన్నాయి కూడా. అంటే మనకు ఈరోజు సాయంకాలం అర్ధరాత్రి నుంచి పది ఆ ప్రాంతం నుంచి మనకు ఈ వర్షాల యొక్క ప్రభావం అనేది పెరుగుతుందండి. మనకు ఎక్కువగా తిరుపతి, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే తమిళనాడు, చెన్నైకి దగ్గరగా అంటే ఆ ప్రాంతానికి సరిహద్దు ప్రాంతం దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడేటువంటి అవకాశాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆ వర్షాలు అక్కడ ఎక్కువగా ఉంటాయా లేదా అనేది ఇంకో మోడల్లో కూడా చూసి మనం ఆ ప్రాంతాల వర్షాలు ఉన్నాయి మనకు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగాల్లో ఉన్నటువంటి అమరావతి, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాల దగ్గర కూడా మనకు అక్కడక్కడ విజయనగరం, విశాఖపట్నం కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ కూడా మనకు ఆకాశం తేలికపాటి తుప్పలు జల్లులతో కూడిన వర్షాలు అనేవి అక్కడ కూడా ఉంటాయి. ఇంకో మోడల్ మనకు ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేందుకు అవకాశాలు ఉన్నాయా ఎక్కడెక్కడ అనేది ఇంకో లాస్ట్ ఇమేజ్ మోడల్ను చూసి మనం తెలుసుకుందాం. ఈ మోడల్లో చూసుకున్నట్లయితే మనకు స్టార్టింగ్ వీడియో నుంచి చెప్పుకుంటున్నట్టుగానే మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాల దగ్గర తేలికపాటి తుంపర్లు జల్లులతో కూడిన వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయని నేను స్టార్టింగ్ నుంచి చెప్పాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ మేఘాలు అనేవి ఉన్నాయి. ఈ ప్రాంతంలో మనకు మేఘాలు అనేవి క్లౌడ్ బేస్ అనేది ఉంది. ఈ ప్రాంతాల దగ్గర మనకు ఇక్కడ రెడ్ కలర్ అనేది వేసి చూపిస్తాను కొంచెం క్లియర్గా. అదిగోండి, ఈ ప్రాంతం దగ్గర మనకు మేఘాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు తుంపలు తేలికపాటి జల్లులు అనేవి ఉదయం నుంచి పడుతూనే ఉన్నాయి నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల్లో. అదే మనకు కొంతసేపటి తర్వాత అంటే ఈరోజు మనకు పదకొండు పన్నెండు ఆ ప్రాంతానికి సమయానికి వచ్చేసరికి ఇక్కడ మనకు ఏ విధంగా ఈ యొక్క ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి అనేది మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మధ్యాహ్నం సమయానికి వచ్చేసరికి మనకు ఈ వర్షాలన్నీ మనకు ఇక్కడ ఎదుగుండి ఇక్కడ మనకు మధ్యాహ్నం సమయం వచ్చేసరికి ఈ మోడల్లో మనకు క్లౌడ్ బేస్ అంటే మేఘాల యొక్క తీవ్రత అనేది ఈ ప్రాంతాల్లో చాలా వరకు తగ్గుముఖం పట్టింది. అంటే మనకి ఇక్కడ పడుతున్నటువంటి వర్షాలన్నీ ఈ ప్రాంతాల్లో తక్కువ అయ్యాయి. అంటే నేను ఇక్కడ రెడ్ మార్క్ వేసి చూపించిన ప్రాంతంలో వర్షాలు తగ్గిపోయాయి. అంటే మన క్లౌడ్ అంతా మనకు మేఘాలన్నీ తొలగిపోయి అక్కడ సాధారణ వాతావరణ పరిస్థితి అనేది వచ్చింది. మనకు వర్షాలు అనేవి మెయిన్గా అక్కడ తగ్గుముఖం అనేది పట్టాయి. అంటే వర్షాల తీవ్రత అనేది తక్కువగా ఉండింది. అదే మనకు అర్ధరాత్రి వచ్చే సమయానికి మనకు ఇందాక వీడియోలో స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగానే దక్షిణాంధ్ర ప్రాంతాల్లో మనకు వర్షాలు పెరుగుతాయి, జోరుగా పడతాయి అనేది చెప్పుకున్నాం కదా. సో అదే పరిస్థితిని మనకు సాయంకాలం సమయం చూసుకున్నట్లయితే మనకు ఇటువైపు నుంచి మనకు ఈ యొక్క తమిళనాడులోని భాగాల వైపు నుంచి మనకు క్లౌడ్ బేస్ అనేది వస్తూ ఉంది. అంటే ఇక్కడ నుంచి మనకు ఈ యొక్క నైరుతి ఋతుపవన ట్రాక్ ప్రభావంతో మేఘాలు అనేవి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. ఈ ప్రాంతాల్లోకి మనకు మేఘాలు అనేవి మెల్లగా మనకు ఎంటర్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతాల నుంచి మనకు ఈ ఇట్లా మనకు ఇవి ఆ దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, చిత్తూరు, నగరి, శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లాలోని గూడూరు, నాయుడుపేట తడవైపుగా ఈ మేఘాలు అనేవి మనకు మెల్లగా విస్తరిస్తూ వస్తున్నాయి. అంటే మనకు సాయంకాలం తొమ్మిది ఆ ప్రాంతాల నుంచి మనకు సాయంకాలం నుంచి మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ భాగాలైనటువంటి నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లాల్లో, అన్నమయ్య జిల్లాలో, రాజంపేట, రైల్వే కోడూరు కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ మనకు అంటే ఒక పర్టికులర్ ప్లేస్ అనేది ఉండదు. అక్కడక్కడ మనకు ఈ వర్షాలు అనేవి కొంత ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని ఉరుములు మెరుపులతో కూడిన అంటే ఎక్కువగా మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా, శ్రీకాళహస్తి, తిరుపతిలోని ప్రాంతాల్లో ఎక్కువగా మనకు వర్షాలు పడేందుకు అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి ఇవాళ అర్ధరాత్రికి. ఒకసారి మనకు రా అర్ధరాత్రి సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రాంతంలో ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రాంతం అంతా మనకు <clears throat> మేఘాలు అనేవి దట్టంగా ఎలా విస్తరిస్తూ మనకు కనిపిస్తుంది ఈ మోడల్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అర్ధరాత్రి వచ్చే సమయానికి ఈ ప్రాంతం అంతా మనకు భారీగా మేఘాలు అనేవి విస్తరించి ఏర్పడి ఉన్నాయి. అంటే మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలైనటువంటి నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు మొత్తం మనకు మేఘాలు అనేవి విస్తరించాయి. అంటే నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, అమరావతి, తాడేపల్లిగూడెం దాకా ఈ మేఘాలు అనేవి ఎక్కువగా మనకు విస్తరించి అయితే మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లోనే ఉంటాయి. అంటే తమిళనాడు దగ్గర ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర మనకు ఎక్కువగా వర్షాలు పడేందుకు అవకాశం అనేది ఉందండి. ఓవరాల్గా ఈ రోజుకి మనకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఇదండి. మనకు కడప జిల్లాలోని పొద్దుటూరు దగ్గర కూడా మనకు ఒకటి రెండు చోట్ల వర్షాలు ఉంటాయి. పోరుమామిళ్ళ దగ్గర కూడా మనకు ఒకటి రెండు చోట్ల వర్షాలు అనేవి ఉంటాయి. ఓవరాల్గా మనకు చూసుకున్నట్లయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఇది. మనకి ఇక్కడెక్కడ వర్షాలు అనేవి ఉంటాయి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్.